Hello everyone, welcome back to our channel Life Dream Education. మొదటగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మేము యాజ్ ఎ యూట్యూబర్స్గా, అఫ్కోర్స్ నేను ఇంకా యూట్యూబర్ని అవ్వలేదనుకోండి, views అయితే అసలు రావట్లేదు. సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అవుతున్నారు కానీ views అయితే అసలు రావట్లేదు. నేను నా కంటెంట్ ఒక 10 మందికి రీచ్ అయినా పర్లేదు, వాళ్ళు బాగుపడినా పర్లేదు, వాళ్ళకి యూటిలైజ్ అయినా పర్లేదు, స్టడీ పర్పస్లో అని చెప్పేసి వీడియోస్ చేయడం జరుగుతుంది. ఎంత కష్టమైనా కూడా ఇష్టంతో, నాకు టీచింగ్ అంటే ప్యాషన్ కాబట్టి నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. సో వీడియోస్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ మ్యాక్సిమము చూడండి, వీడియోని కంప్లీట్గా చూడండి. స్టూడెంట్స్కి కానీ లేకపోతే మీ రిలేటివ్స్లో ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. చదువుకోవడం అంటే ఇష్టం ఉన్న వాళ్ళకు, బుక్స్ అవైలబుల్గా లేకుండా చదవడం ఇబ్బంది పడుతున్న వాళ్ళకు, స్టూడెంట్స్కి, ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి ఇంటర్మీడియట్ డిగ్రీ క్లాసెస్ చెప్తా ఉన్నాము. ఇవే టాపిక్స్ పీజీలో కూడా ఉంటాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా యూజ్ అవుతున్నాయి కాబట్టి ఎస్పెషల్లీ లైఫ్ సైన్స్ క్లాసెస్ మొదలుపెట్టాను నేను. అలాగే తెలుగు క్లాసెస్ కూడా కవి పరిచయాలు స్టార్ట్ చేశాను. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి. ఓకే, ఇంత వీడియోస్ చేస్తున్నప్పుడు అసలు views రాకపోతే చేసి ఎందుకు అని అనిపిస్తుంది. అందుకే ఈరోజు నేను వీడియో తీయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపలేదు, వీడియో కూడా లేట్ అయిందండి. అంతేకాకుండా లాంగ్ వీడియోసే క్లాసెస్ చెప్పడం కోసం లాంగ్ వీడియోసే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా ఏమైనా నోటిఫికేషన్ లాంటిది ఉంటే మాత్రం అడ్మిషన్స్ అయినా, జాబ్ నోటిఫికేషన్ అయినా, ఎంట్రన్సెస్ అయినా, ఇంకా ఏదైనా ఇలాంటి నోటిఫికేషన్స్ ఉంటే మాత్రం షార్ట్ వీడియో లాగానే పోస్ట్ చేస్తాను. ఓకేనా? తప్పకుండా నాకు కావాల్సిన సబ్స్క్రైబర్స్ కాదండి, views కావాలి, వ్యూవర్స్ కావాలి, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతో నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని 10 మందికి షేర్ అయ్యేలా చూడండి. ఓకేనా? Thanks for watching. Next వీడియోలో ఇదే రోజు పోస్ట్ చేస్తాను. తెలంగాణకి సంబంధించి ఏపీ సెట్ అనేది నోటిఫికేషన్ వచ్చింది 2025కి సంబంధించి, దాని గురించి డీటెయిల్స్ చూద్దాం. ఓకే, వీడియో నచ్చితే like, share and subscribe. Stay tune with the channel.